Gurram Jashuva Telugu జాతి గర్వించదగ్గ మహాకవి. వినుకొండలో ఒక సామాన్య కుటుంబంలో పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన జన్మించారు. వారి జీవితం అంతా కూడా అస్పృశ్యతకి వ్యతిరేకంగాను అందరూ సమానంగా జీవించాలనేటువంటి భావనతో తన కవిత్వాన్ని ముందుకు తీసుకెళ్లారు. గుర్రం జాషువా గారు వారి తండ్రి యాదవ కులస్తులు, తల్లి మాదిగ కులస్తులు. అయినా కూడా వారు ఎస్సీగానే తన జీవితాన్ని కొనసాగించారు. క్రైస్తవ మతాన్ని స్వీకరించారు. క్రైస్తవ మతాన్ని స్వీకరించినా కూడా మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా నిరంతరం పోరాడేవారు. తన తన సాహిత్యంలో మూఢనమ్మకాలు ఉండరాదని ప్రజలకి ఉద్బోధ చేసేవారు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, నాస్తిక ఉద్యమానికి నేతృత్వం వహించిన గోపరాజు రామచంద్రరావు గారి కుమారుడు లవణంకు గుర్రం జాషువా కుమార్తె హేమలతను ఇచ్చి ఆనాడే వివాహం చేశారు. అంటే కుల మతాలకు అతీతంగా నాస్తిక ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న కుటుంబంలో తన బిడ్డనివ్వటం గొప్ప విశేషం. గుర్రం జాషువా రచించిన గబ్బిలం, ఫిరదౌసి, కాందిశీకుడు, బాబూజీ ఇలాంటి నవలలు ఎంతో ప్రఖ్యాతిగాంచినాయి. ఈరోజు గుర్రం జాషువా గారి యాభై నాలుగో వర్ధంతిని జరుపుకుంటున్నాం. వారు గుంటూరులో మరణించిన తర్వాత గుంటూరులోని ఆనందపురం క్రైస్తవ శ్మశాన వాటికలో సమాధి అయ్యారు. ఆ సమాధి ఇప్పటికీ ఆనందపురంలో కొనసాగుతూ ఉంది. అనేక మంది వారి అభిమానులు వారి జయంతి రోజు, వర్ధంతి రోజు వెళ్ళి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నారు. అస్పృశ్యత భారతంలోని వేదనను అక్షర దృశ్యాలు చేసి ఆకాశ నక్షత్రాలుగా వెలిగించిన సృష్టికర్త గుర్రం జాషువా. రాజు మరణించే ఒక తార రాలిపోయే, సోకవై మరణించే ఒక తార గగనమెక్కే, రాజు జీవించు రాతి రాతి విగ్రహాల ముందు, సోకవి జీవించు ప్రజల నాల్కలయందు. ఇలాంటి అనేక కవితలు గుర్రం జాషువా నుంచి వచ్చినాయి. ప్రజలు ఇప్పటికీ ఆ కవితల్ని స్మరించుకుంటూ ఆలోచనలు జాగృతులు కావటానికి తోడ్పడుతూ ఉన్నాయి. గుర్రం జాషువా తన జీవితాంతం సామాజిక న్యాయం కోసం పోరాడాడు, అసమానతల్ని తగ్గించడం కోసం పోరాడాడు. ఈరోజు వారి వర్ధంతి రోజు మనకి మనం వారికి ఘనమైన నివాళులు అర్పించడం అంటే ఈ రెండు లక్ష్యాల కోసం మనం పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది. ఇప్పటికీ సామాజిక న్యాయం కొనసాగటం లేదు. భారతదేశంలో ఉన్న బిలియనీర్లలో ఒకరిద్దరు మాత్రమే ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీకి చెందిన వారు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో అయితే ఒక్కరు కూడా లేరు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న పారిశ్రామికవేత్తల్లో కానీ లేక పెద్ద వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ ఒక్క శాతం లోపు మాత్రమే ఎస్సీ ఎస్టీ ప్రజలు ఉన్నారు. దాదాపు పద్దెనిమిది శాతం మంది దళితులు, ఎనిమిది శాతం మంది గిరిజనులు ఉన్న ఈ సమాజంలో ఇరవై ఆరు శాతం మంది ఉంటే ఒక శాతం లోపు మాత్రమే ఈ వాణిజ్య, వ్యాపార, పారిశ్రామిక రంగాల్లో కొనసాగటం అసమానతలకి ఒక చిహ్నం. భారతదేశంలో పైభాగంలో ఉన్న పది శాతం చేతుల్లో అరవై శాతం సంపద కేంద్రీకృతమైతే, అట్టడుగునున్న యాభై శాతం చేతుల్లో ఆరు శాతం మాత్రమే సంపద కేంద్రీకృతమై ఉంది. ఇంతటి అసమానతలు ప్రపంచంలో భారతదేశంలోనే ఎక్కువగా కొనసాగుతూ ఉంది. వీటికి వ్యతిరేకంగా ప్రజల్ని జాగృతులను చేయటం, చైతన్యవంతులను చేయటం, దళిత, గిరిజన, బలహీన వర్గాల ప్రజల్లో విద్య నైపుణ్యాల్ని అభివృద్ధి చేయటం, ఆ కుటుంబాల్ని ఆదుకోవటం, వారికి ముందుకు తీసుకెళ్ళటమే గుర్రం జాషువాకి మనం అందించే నిజమైన ఘననివాళి.